చేస్తున్న ఉద్యోగం వదిలేశారు, ఉన్న భూమి కూడా అమ్మేశారు. కన్న ఊరిని కాదని హైదరాబాద్ వలస వచ్చారు. ఇదంతా తన చిన్నారి ఆట కోసం. అప్పట్లో ఆయన్ని చూసిన వారంతా నవ్వుకున్నారు. ఇప్పుడు చిన్నారి విజయాలను చూసి ప్రపంచమే గర్విస్తుంటే హేళన చేసిన నోళ్లే ఇప్పుడు కీర్తిస్తున్నాయి. మా ఊరి బిడ్డ అంటూ పొగుడుతున్నాయి. ఇది సింపుల్గా gongadi trisha విజయగాథ.
A future star announces herself. The first hundred of the I C C under nineteen.
Gongadi Trisha తండ్రి పేరు గొంగడి రామిరెడ్డి, సొంతూరు భద్రాచలం. చిన్నతనం నుంచి ఆటలపై, ముఖ్యంగా క్రికెట్పై త్రిషకి ఉన్న శ్రద్ధను గమనించిన ఆయన ప్రోత్సహిస్తూ వచ్చారు. సౌకర్యాలకు ఆమడ దూరంలో ఉన్న భద్రాచలంలోనే ఉంటే గనక బిడ్డ ఎదుగుదల సాధ్యం కాదని గ్రహించి కంఫర్ట్ జోన్ వదిలి వచ్చారు. స్థిరమైన ఉద్యోగాన్ని కూడా త్యాగం చేశారు. భద్రాచలం వంటి ప్రాంతంలో ఉన్న నాలుగు ఎకరాల భూమిని అమ్మేశారు. అలాంటి కుటుంబం హైదరాబాద్లో స్థిరపడ్డం అంటే చిన్న విషయం కాదు. కానీ కుమార్తెలో స్పార్క్ గుర్తించిన ఆయన సాహసం చేశారు. ఇప్పుడు ఆ చిన్నారే ఇండియన్ అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ విజయంలో కీలక పాత్ర పోషించింది. తల్లిదండ్రులే కాదు, యావత్ దేశాన్నే సంతోషపెట్టింది. ఇలాంటి బిడ్డ మాకు ఉంటే బాగుండును అనేలా చేసింది. క్రికెట్లో త్రిష మంచి ఆల్రౌండర్. డెబ్బై ఏడు పాయింట్ ఇరవై ఐదు సగటుతో మొన్న జరిగిన ప్రపంచ కప్లో అత్యధికంగా మూడు వందల తొమ్మిది పరుగులు సాధించింది. ఏడు వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా ఎంపికైంది. అండర్ నైన్టీన్ ప్రపంచ కప్లో తొలి సెంచరీ స్కాట్లాండ్పై చేసి కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టింది. త్రిష క్రికెటర్ ప్రయాణంలో అడుగడుగునా తండ్రి రామిరెడ్డే ఉన్నారు. రెండేళ్ల వయసులోనే తన గమ్యమేంటో తండ్రికి చెప్పేసింది. వృత్తిరీత్యా ఫిట్నెస్ ట్రైనర్ అయిన రామిరెడ్డి ఆటల్లో ప్రోత్సహించేందుకు వెనుకడుగు వేయలేదు. రెండు వేల పదమూడులో కుటుంబంతో కలిసి సికింద్రాబాద్ వచ్చేశారు. ఆమెను సెయింట్ జాన్స్ క్రికెట్ అకాడమీలో చేర్పించారు. రామిరెడ్డి ఉద్యోగాన్నే వదిలేశారు. భద్రాచలంలోని ఉన్న భూమిని అమ్మేశారు. ఆ డబ్బు, దాచుకున్న డబ్బు మొత్తం ఆమె ఆట కోసమే ఖర్చు పెట్టారు. రాత్రి పగలు కష్టపడి త్రిషను అద్భుత క్రీడాకారిణిగా మార్చారు. ఎనిమిదేళ్ల వయసులో త్రిష రాష్ట్ర అండర్ సిక్స్టీన్ జట్టులో అరంగేట్రం చేసింది. అక్కడ మూడేళ్లు ఆడి పదకొండు ఏళ్ల వయసులోనే రాష్ట్ర under nineteen, under twenty three జట్టుకు ఎంపికైంది. పన్నెండు సంవత్సరాల వయసులో సీనియర్ మహిళా జట్టులో సభ్యురాలిగా ఆడి భావితరాలకు స్ఫూర్తిగా నిలిచింది. రెండు వేల ఇరవై రెండులో మహిళల అండర్ టీ ట్వంటీ ఛాలెంజ్ ట్రోఫీలో అద్భుతమైన ప్రదర్శన చేసింది త్రిష. పదహారు సంవత్సరాల వయసులో భారత్ అండర్ నైన్టీన్ జట్టుకి ఎంపికైంది. తొలిసారి రెండు వేల ఇరవై మూడులో అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ జట్టులో ఆడింది. ఇప్పుడు రెండోసారి కూడా ప్రపంచ కప్లోనే ఆడింది. ఈ ప్రయాణంలో త్రిష చాలా కష్టనష్టాలు ఎదుర్కొంది.
సూటిపోటి మాటలు పడింది. అయినా ఎక్కడా తన ఫోకస్ కోల్పోలేదు. తన గమ్యమేంటో స్పష్టంగా తెలిసిన త్రిష అనుకున్నది సాధించింది. తండ్రి చూస్తుండగా కౌలంపూర్లో త్రిష వరల్డ్ కప్ ఎత్తిన క్షణం అన్నిటినీ ఆ కుటుంబం మర్చిపోయింది. ఇప్పుడే త్రిష ప్రయాణం ప్రారంభమైందని అంటున్నారు తండ్రి రామిరెడ్డి. ఆమెను భారత సీనియర్ జట్టులో చూడాలనుకుంటున్నామన్నారు. ప్రపంచ cup player of the tournament గెలవటం గౌరవంగా భావిస్తున్నట్లు చెప్పారు. త్రిష తల్లి మాధవి కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. కానీ ఆమె ఆడేటప్పుడు భయమేస్తుందని, అందుకే తాను ఎప్పుడు ఆటను ప్రత్యక్షంగా చూడలేదంటున్నారు. సెయింట్ జాన్స్ క్రికెట్ అకాడమీలో త్రిష కోచ్ పి శ్రీనివాసరావు కూడా ఆమె ప్రదర్శన చూసి సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ ప్రయాణంలో చాలా అడ్డంకులు ఎదుర్కొన్నట్లు చెప్పారు. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లోకి ప్రవేశించడంలో విఫలమైనప్పుడు చాలా నిరాశ చెందినట్లు తెలిపారు. ఆమెపై వచ్చిన విమర్శలకు బ్యాట్తోనే సమాధానం ఇచ్చారని అన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.